రియల్ ఎస్టేట్ దందా నడిపించడానికి మంథని ఎమ్మెల్యే రింగ్ రోడ్డు పేరుతో ప్రజాధనాన్ని వృధా చేస్తున్నాడని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టమధు ఆరోపించారు. గురువారం మంథని మున్సిపల్ పరిధిలోని కూచిరాజుపల్లి సమీపంలో 2 రోజుల క్రితం రింగ్ రోడ్డు నిర్మాణానికి మంత్రి భూమి పూజ చేసిన స్థలంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పుట్టమధు మాట్లాడుతూ, కూచిరాజుపల్లి సమీపంలో మంథనికి చెందిన సిఎల్ రాజంకు సంబంధించిన భూమి రియల్ ఎస్టేట్ లో మంత్రి సోదరుడి వాటా ఉందని, ఈ రియల్ ఎస్టేట్ ను ప్రోత్సహించేందుకే మంథని ఎమ్మెల్యే రింగ్ రోడ్డును తీసుకువచ్చారని పుట్టమధు అనుమానాలు వ్యక్తం చేశారు. 300 కోట్లతో చేపట్టే ఈ రింగ్ రోడ్డుతో మంథని ప్రజలకు ఏమాత్రం ఉపయోగం లేదని, దీని ద్వారా మంథనికి నష్టమే జరుగుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు.
ఇది మేము అవసరం లేదు, 300 కోట్ల రూపాయలు వృధా అవుతున్నాయని చెప్పినా కూడా భూమి పూజ ఎందుకు చేస్తూ ఉన్నాడని ఆరాధిస్తే పక్కకే సిఎల్ రాజం గారి భూమి ఉంది ఇక్కడనే, దీనికి ఆనుకునే సిఎల్ రాజం గారి భూమి కనబడతా ఉన్నది. వారి భూమి రియల్ ఎస్టేట్లో తమ్ముడు దుద్దిల్ల శ్రీనుకు వాటా ఇచ్చి ఆ రియల్ ఎస్టేట్ నడిపించడాని కోసం ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము 300 కోట్ల రూపాయలను వృధా చేస్తున్న దానికి నిలువుటెద్దు సాక్ష్యంగా కనబడతా ఉంది ఈ హైవేలు. గ్రీన్ఫీల్డ్ హైవే మంథని నియోజకవర్గంలో 38 కిలోమీటర్లు నడుస్తూ ఉంది. గోదావరి యువతలి పక్క నుండి అడిశ్రీరాంపూర్ పైదాకా కూడా చూస్తే 38 కిలోమీటర్లు జర్నీ చేస్తూ ఉన్నది గ్రీన్ఫీల్డ్ హైవే. దానిలో 4 ఇంటర్ చేంజ్ వేస్ ఉన్నాయి. ఒకటి అడవి శ్రీరాంపూర్, 2 బేగంపేట్, 3 పుట్టపాక, 4 పోతారం. వాళ్ళు ఇక్కడ ఆల్రెడీ డిసిషన్ తీసుకున్నారు. ఈ కార్యక్రమం పని మొదలైంది. ఇక్కడ పుట్టపాక దగ్గర ఒక ఇంటర్చేంజ్ ఉంది, అంటే ఎక్కొచ్చు దిగొచ్చు. ఇక్కడ పోతారం కాడ ఎక్కొచ్చు దిగొచ్చు. ఇవి రెండు ఉండంగా మళ్ళీ ఈయన ఇక్కడ ఈ రోడ్డు పెడుతున్నాడు. ఇది పుట్టపాక నుంచి, పుట్టపాక మా పెద్దపల్లి నుంచి వచ్చే వాళ్ళు పుట్టపాక దగ్గర ఎక్కి అటు గోదావరి అవతల దిగేది ఉండంగా ఇక్కడికి వచ్చేవారని ఎక్కుతారా? ఇదేమన్నా అవసరం అసలు? మళ్ళీ ఇది పోయి అక్కడ ఏదైనా గోదావరి అవతల కలుస్తున్నది అంటే ఈ రింగ్ రోడ్డు శివారం కాడ కలుస్తున్నది. అక్కడ నుంచి చెన్నూరు 20 కిలోమీటర్ల పైచిలుకు ఉంది, 20-25 కిలోమీటర్ల దూరం ఉంది. అక్కడ ఏ హైవే లేదు. మొన్న ఆయన మాట్లాడుతుంటే పక్క ఆయన చెప్తుంటే నేషనల్ హైవే కనెక్ట్ చేస్తున్నాం అంటుండు, అక్కడ కూడా లేదు. పోతారం తర్వాత మళ్ళీ ఇమీడియట్లీ అక్కడ వేలాల దగ్గర ఒక అక్కడ ఇంటర్చేంజ్ లింక్ ఉన్నది.
ఇవి ఉండంగా కూడా దీన్ని పెడుతున్నాడంటే సిఎల్ రాజం గారితో తమ్ముణ్ణి పొత్తు పెట్టిపిచ్చి ఆ రియల్ ఎస్టేట్ దందలో భూముల వ్యాపారం కోసం ప్రజల సొమ్ము 300 కోట్ల రూపాయలు అవుతున్నాయి అక్కడ బ్రిడ్జికు ఈ రోడ్డు కలిపి. మళ్ళీ దీని వలన మంథని ప్రజలకు ఏమైనా ఉన్నదా అంటే తీసుకుపోయి మొత్తం ఇక్కడి నుంచి ఇట్ల నుంచి తీసుకుపోయి అక్కడ అవతల కలుపుతున్నాడు. ఈ ఎవడో ఒక్కలో ఇద్దరు ఎవరైనా మంథని కష్టాలు కూడా రాకుండా ఇటు నుంచి ఇటే బయటికి పంపిస్తున్నాడు. ఇప్పటికే బస్సుల వలన మంథని పట్టణం పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది, వ్యాపారం జరుగుతలేదని మంథని పట్టణ ప్రజలు బాధపడతా ఉన్నారు. దాంట్లో ఈ రోడ్డు వలన ఒకరో ఇద్దరో, ఇది ఎవరు ఎక్కరు జనరల్గా, అటు ఎవరికి సంబంధం లేదు, ఇటు ఎవరికి సంబంధం లేదు. ఆ ఒకరో ఇద్దరు కూడా మంథనికి రాకుండా ఇటు నుంచి ఇటే పీకుతారు. ఇక మంథనికి వచ్చేటోడే ఉండడు. కనుక ఇది మంథని ప్రజలను, మంథని టౌన్ పూర్తిగా ధ్వంసం చేస్తున్నది. ఈ పొలాలు వృధాగా వాళ్ళు ఇప్పుడు అడ్డికి పావుసరి ఇక్కడ గుంజుకుంటారు. మొన్న దాకానే భూములు ఎందుకు రేట్లు ఇస్తలేరు అని అన్నాడు. కాళేశ్వరం కాడ జబర్దస్త్ చేసి గుంజుకుంటా ఉన్నాడు, ఇక్కడ కూడా గుంజుకుంటారు. రోడ్ ఏమిస్తలేదో మనం చూడాలి. కనుక ఇది ఇక్కడ పుట్టపాక దగ్గర, పోతారం దగ్గర, అవతల వేలాల దగ్గర ఉండంగా మరి ఈ రోడ్ ఎందుకు వేస్తున్నాడో ఇప్పటి వరకు ప్రజలకు జవాబు చెప్పలేదు. ఈ రింగ్ రోడ్ తోటి మంథని